నమస్తే. ప్రస్తుతం మనతో పాటు రియల్ ఎస్టేట్ రంగంలో 30 ఏళ్ల సర్వీస్ ఉన్న Realtor Oxygen founder and CEO doctor Nandi Rameshwar Rao ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్. సార్, రియల్ ఎస్టేట్ ఏజెంట్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటారు?
ఏజెంట్ అనేది కూడా పెద్ద సబ్జెక్ట్ అమ్మా. ఎందుకంటే ఇది one of the major important.
ఓకే.
Property కంటే ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఎవరైతే మళ్ళీ ఇక్కడ మ్యారేజ్ బ్యూరో అని ఉంది మనకి, పెళ్లి సంబంధాలు, కరెక్ట్ ఏజెంట్ కాకపోతే, కరెక్ట్ మీడియేటర్ కాకపోతే ఇబ్బందుల్లో పడతాం. ఇక్కడ కూడా అంతే, టిక్కెట్ లేని ప్రయాణం ఇక్కట్లు. సో ఏజెంట్ కేటగిరీ ఎందుకు ఇంపార్టెంట్ అంటే, మీరు ఒక ఏజెంట్ని ఎవరైనా అపాయింట్ చేసుకోవాలనుకుంటే you need to look into 10 parameters, ఒక 8 to 10 parameters. ఇందాక బిల్డర్కి ఎలా చెప్పాను, ఇంచుమించు అలాగే ఇక్కడ కూడా ఉంటాయి. ఫస్ట్ ఏజెంట్కి రేరా లైసెన్స్ ఉందా లేదా, అది ఇంపార్టెంట్. రేరా లైసెన్స్ ఉంటే అది వ్యాలిడిటీ ఉందా లేదా.
ఓకే.
ఎందుకంటే రేరా లైసెన్స్ ఇవ్వాలనుకుంటే గవర్నమెంట్ రేరా ఇష్యూ చేసే ముందు కొన్ని క్వాలిఫికేషన్, ప్రీ క్వాలిఫైయింగ్ ఫ్యాక్టర్స్ అని అతా ఉందా పతా ఉందా. మీరు ఏజెంట్గా చూసుకుంటే ఫస్ట్ చాలామంది స్ట్రీట్ బ్రోకర్స్ ఏమి ఉండవు, ఆఫీస్ ఉండదు, వెబ్సైట్ ఉండదు, అడ్రస్ ఉండదు, అతా ఉండదు, పతా ఉండదు, ఏదో వస్తాడు చూపిస్తాడు వెళ్ళిపోతాడు. అలాంటి ఏజెంట్లు మీరు అపాయింట్ చేసుకోకండి. ఎప్పుడైనా ఒక ఏజెంట్ని అపాయింట్ చేసుకోవాలంటే ఒక ముగ్గురు నుండి నలుగురు, ఇక్కడ కూడా 100 మంది ఏజెంట్లు కలిస్తే మీ టైం వేస్ట్. ఒక 3 to 4 agents కలవండి ఆ ఏరియాలో. మీరు గచ్చిబౌలిలో కొనుక్కుంటే గచ్చిబౌలిలో అనుగుణం తీసుకుంటే, ఉప్పల్లో కొనుక్కుంటే ఉప్పల్లో అనుగుణం తీసుకుంటే, ఉప్పల్లో తీసుకెళ్ళి మీరు నియోపోలిస్ చేయమంటే ఫెయిల్ అవుతారు. Right question for a wrong man.
Okay.
So ఏం చూసుకోవాలంటే ఈ ఏజెంట్ ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు రియల్ ఎస్టేట్లో ఉన్నాడు, ఎన్ని ట్రాన్సాక్షన్స్ చేశాడు, ఎన్ని ట్రాన్సాక్షన్స్ కరెక్ట్గా చేశాడు, వాళ్ళ దగ్గర కొనుక్కున్న బయర్స్ కానీ సెల్లర్స్ కానీ బిల్డర్స్ కానీ ఎలా ఉన్నారు, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటి, ఓకే, ఆయన ఏ సెగ్మెంట్లో ఎక్స్పర్ట్, నెగోషియేషన్ స్కిల్స్ ఉన్నాయి. మనకి మన ఏజెంట్గా పెట్టుకుంటే మనకి వాల్యూ అడిషన్ ఏమి ఇస్తారు, ఏమి ఇవ్వగలరు, అది అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు మనం చెప్తే పోస్ట్ మ్యాన్ జాబ్ అయిపోతుంది, మెసెంజర్ జాబ్. మెసెంజర్ మనకి వాల్యూ అడిషన్. ఏజెంట్ అనేవాడు ఉట్టి ప్రాపర్టీ చూస్తే ఏజెంట్ అవడు. ప్రాపర్టీ లొకేషన్ ఐడెంటిఫై చేసి ప్రాపర్టీ చూపించిన దగ్గర నుండి సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ మనకి హ్యాండ్ ఓవర్ చేసినంత వరకు ఏజెంట్ తాలూకా బాధ్యత ఉంటుంది. చాలామందికి అది తెలియదు, ఉట్టి ప్రాపర్టీ చూపిస్తే ఏంటంటే అది రాంగ్ నోషన్. అదేవిధంగా బాడీ లాంగ్వేజ్ ఎట్లా ఉంది, ఆయన అపియరెన్స్ ఎట్లా ఉంది, కన్విన్సింగ్ స్కిల్స్ ఎట్లా ఉన్నాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఎట్లా ఉన్నాయి, జోగ్రఫికల్ నాలెడ్జ్ ఎంత ఉంది, ప్రోడక్ట్ నాలెడ్జ్ ఎంత ఉంది, పర్మిషన్స్ నాలెడ్జ్ ఎంత ఉంది, డాక్యుమెంటేషన్ నాలెడ్జ్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా మీరు చెక్ చేయాలి. ఒక ఏజెంట్తో పావుగంట సేపు స్పెండ్ చేస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఇవి స్పెండ్ చేసుకొని మీరు అందరూ ఇప్పుడు మీరు ఏమో సింపుల్గా అడగండి, మీరు ఇంతకుముందు ఎక్కడ డీల్ చేస్తున్నారు, ఎన్ని డీల్స్ చేశారు, ఆ డీల్ చేసిన మూడు నా నెంబర్ మాకు ఇవ్వగలరా? ఎప్పుడైతే నెంబర్లు అట్లా ఇవ్వకూడదు సార్,
కాన్ఫిడెన్షియల్ అంటారు.
కాన్ఫిడెన్స్. అప్పుడు అంటే you're not given a good service.
Okay.
Service ఇచ్చినట్టు ఎందుకంటే ప్రాబ్లం, కరెక్ట్గా సర్వీస్ ఇస్తే మంచిగానే చెప్తాడు కదా.
అవును.
మార్కెటింగ్లో ఒక కొటేషన్ ఉంది, ఒక proverb, one satisfied customer will tell to only 10 people, one dissatisfied customer will tell to 100 people. ఎప్పుడైతే నేను చాలామంది టెస్ట్ పెడతాను మా ఇండక్షన్ ప్రోగ్రామ్ అని. ఒకసారి మా బాస్ అడిగారు, అమెరికాలో ఉంటాడని, ఇండియన్ కానీ అమెరికాలో సెటిల్ అయిపోయాడు, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ. 25 మంది వైస్ ప్రెసిడెంట్స్ ఉన్నాం, అందరు ఇటు పక్కన, ఆయన అటు పక్క ఉన్నాడు. ఒక గన్ తీసుకొచ్చాడు, పిస్టల్ తీసుకొచ్చి నన్ను ఎవరో షూట్ చేస్తే ఎంతమంది వచ్చి నన్ను ఆపుతారని అడిగాడు. గన్ను చేతిలో అందు పక్కన వాడిని షూట్ చేయమని చెప్పాడు. షూట్ చేస్తే ఆయనకి ప్రాబ్లం అవుతుంది, ఆయన అయిపోతారు. ఆయన అడిగిన క్వశ్చన్ అంటే, మీ వైస్ ప్రెసిడెంట్ ఇంతమంది ఉన్నారు కదా, నన్ను షూట్ చేసినట్టు ఎంతమంది ధైర్యంగా నా ముందు నిల్చుంటారని అడిగారు. మీరు వెళ్తారా? వెళ్ళరు కదా. 25 మంది ఇద్దరు వెళ్ళాం, నేను ఇంకొక ఆయన వెళ్ళాం. ఎందుకంటే లాజిక్ ఏంటంటే ఆయన ఊరికే టెస్ట్ చేశాడు మనల్ని, మన కాన్ఫిడెన్స్ లెవెల్. కొంతమంది బాస్ అంటారు, రెండో ఫ్లోర్ నుండి దూకే అంటాడు. అలా ఎలా దూకితే సార్ కాళ్ళు ఇరిగిపోతాయి అంటే we are not thinking. ఆయన టెస్ట్ చేస్తున్నాడు మిమ్మల్ని ఇంటర్వ్యూలో, మీరు దూకండి అంటాడు. ఎందుకు దూకమంటాడు? మంచి శిష్యుని దూకుంటే ఆయనకే లాస్ కదా, మిమ్మల్ని కాళ్ళు ఎరగటం ఆయన దేవా. ఆయన చూశాడు మీరు ఎంత కమిటెడ్. అట్లా ఏజెంట్ కూడా కొన్ని క్వశ్చన్లు అడగాలి మీరు. మీరు నాకు కష్టం, సెల్లర్ అనేవాడు కోటి రూపాయలు కోట్ చేస్తున్నాడు, నేను నీకు ఎంతకి ఇప్పిస్తారు? 60 లక్షలకి 50 లక్షలకి అయితే రాదు. అట్లా 95 లక్షలు చేస్తే నువ్వు పెద్ద నెగోషియేషన్ చేసినట్టు కాదు. So 10-20% depending on the property, మనం 10 or 20 అని చెప్పలేం, కానీ ఆ స్కిల్స్ ఉండాలి. ఎలా నెగోషియేట్ చేస్తాను ఎగ్జాంపుల్ అడగాలి. నేను మా ట్రైనింగ్లో రియల్ ట్రాన్సాక్షన్లో ట్రైనింగ్ సెల్ ఉంది, మెంటరింగ్ సెల్ ఉంది, అడ్వైజ్మెంట్ సెల్ ఉంది, బ్రోకరేజ్ ఉంది, ప్రాజెక్ట్ మార్కెటింగ్ ఉంది, డిజిటల్ మార్కెటింగ్, 6 డివిజన్లు ఉన్నాయి. ఇందులో నేను ఏజెంట్ ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు మెయిన్ ఇంకోటి మర్చిపోయాను, హానెస్టీ, ట్రాన్స్పరెన్సీ, ఇంటిగ్రిటీ, నిజాయితీ ఉండాలి.
ఓకే.
ఎందుకంటే చాలామంది ఓనర్స్ ఏమంటారంటే, నా ప్రాపర్టీ యాక్చువల్ ఆయన రియల్ ప్రాపర్టీ 80 లక్షలు ఉంటుంది, ఆయన కోటి రూపాయలు చెప్తాడు. కోటి రూపాయలు చెప్పి ఈ కోటి మీద మీకు ఎక్స్ట్రా ఎంత వస్తుందో మీరు తీసుకోండి అంటాడు. అది చాలా తప్పని, అలాంటి మార్కెటింగ్ చేయకూడదు. అంటే కస్టమర్కి ఓవరాల్గా 25-30 లక్షలు మనం లాస్ మోసం చేస్తున్నట్టు కదా. 80 లక్షల ప్రాపర్టీ కోటి రూపాయలు చెప్పాడు, కోటి మీద ఎక్కువ వస్తే నీకు 10 లక్షలు వస్తే 10 లక్షలు ఇస్తాను అంటాడు. బ్రోకర్ తీసుకోవాల్సిన 1 to 2% margin మాత్రమే. 20% 30% తీసుకుంటే బయర్కి మనం అన్యాయం చేస్తున్నట్టు. సో ఇలాంటివి చెప్పకూడదు, కానీ ఎందుకంటే మోసపోతున్నారు కాబట్టి చెప్తాను. తీసుకోండి, సర్వీస్ ఇవ్వండి, సర్వీస్ ఇచ్చి మీరు 2% ఛార్జ్ చేయండి.
అంటే కోటి రూపాయలకి మీ 2 lakhs sufficient information amount. అలా కాకుండా కొంతమంది ఓనర్ టిల్ట్ చేస్తారు, అట్లా బయర్ కూడా అట్లానే పెడతారు, ఇంతకు తీసుకొస్తే ఇంత ఇస్తాను. అది కాదండి, మీరు స్ట్రైట్గా ఓనర్ కానీ బయర్ కానీ చెప్పండి, sir I'm not the decision maker, I'm an influence, అంటే నేను రికమెండ్ చేసి ఫెసిలిటేటర్ మాత్రం. నేను ఓన్లీ మీకు ఇద్దరికి కోఆర్డినేట్ చేసి ఫెసిలిటేటర్ మీటింగ్ అరేంజ్, మీరు ఏ రేటుకి డిసైడ్ అయితే ఆ రేటుకి మీద నాకు ఇవ్వండి అనేది ఫేర్గా ఉంటుంది. ఎందుకంటే buyer seller case to case ఓపెన్గా మాట్లాడుకుంటారు. ఒకసారి ఏమవుతుందంటే ఈజీగా అవుతుంది, ఈ లింక్ ఎవడో తెలుస్తుంది, వీళ్ళు బావగారు ఆయనకి ఎక్కడో లింక్ అయితే ఆ డీల్ అయిపోతుంది. ఒకసారి రాదు, బయ్యర్ వాకౌట్ చేస్తాడు, సెల్లర్. ఇప్పుడు బ్రోకర్కి ఉన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే శాండ్విచ్ అంటాం. అంటే బయ్యర్ కోపం వస్తే ఇటు కొడతాడు, సెల్లర్ కోపం వస్తే ఇటు కొడతాడు. అదే మీరు బయ్యర్ సెల్లర్ కూర్చుంటే హాయ్ అనా అయిపోద్ది, either you hit in hit out or get out. కానీ బ్రోకర్ ఉంటే లాబింగ్ చేస్తారు, అట్లా కాదు సార్, ఇది సార్, ఇది సార్. ఎలిజిబుల్ ఏం జరిగితే కట్నం దగ్గర ప్రాబ్లం ఉంటుంది, బండి దగ్గర ప్రాబ్లం ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా బ్రోకర్ ద్వారా మీకు. సో ఇలాంటివన్నీ ఆయన చేయగలుగుతాడా లేదా అనేది చూసుకోవాలి ఏజెంట్గా.
ఓకే.
నేను చెప్పిన పాయింట్ అన్ని చెక్ చేసుకుంటే డెఫినెట్గా deal will be better.
Okay sir, thank you.